Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అంటే ఎల్లుండి మనకి అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున మీరు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో గనక విసిరేసినట్లయితే, అంటే పడేసినట్లయితే మీకున్నటువంటి ఆ సమస్యను కూడా మీరు పడేసినట్లుగా అలాగా పారిపోతుందనమాట. ఇక జీవితంలో ఎప్పుడూ కూడా అలాంటి సమస్య అనేది మీ దగ్గరికి రాకుండా, అంటే పరిష్కారం లేదు అని చెప్పేసి ఇబ్బంది పడుతున్న ఆ సమస్యకు ఖచ్చితంగా పులి స్టాప్ అనేది పడుతుంది. ఎందుకు అనంటే ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనది. ఆవాలు చూడటానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ పరిహార పరంగా మాత్రం వీటికి చాలా అద్భుతమైనటువంటి అంటే పెద్దదైనటువంటి రిజల్ట్ అనేది, ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ ఆవాల పరిహారాన్ని అస్సలు వేస్ట్ చేసుకోమాకండి. ఎందుకు అనంటే చాలామంది కూడా రకరకాల సమస్యలతో బాధపడతా ఉంటున్నారు. ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవటం లేదు, మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, వాళ్ళు మాకు కాల్స్ చేయట్లేదు, మెసేజెస్ చేయట్లేదు, అసలు వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎలాంటి రెస్పాన్స్ రావటం లేదు, ఏది మాట్లాడినా కూడా తప్పుగా అర్థాలు తీస్తున్నారు, ఏది మాట్లాడదామన్నా కూడా వాళ్ళతోటి భయం పుడుతుంది. అసలు ఎలా ఉండాలి, అసలు వాళ్ళతో ఎలా ఉంటే వాళ్ళు మాతో మామూలుగా ఉంటారు, వాళ్ళు మాతో బాగా ఉంటారు అని చెప్పేటటువంటి విషయం చాలా మందికి కూడా అర్థం కాదు. ఎందుకు అనంటే వాళ్ళు కొంచెం డామినేట్ చేయటం మొదలు పెడతా ఉంటారనమాట. వీళ్ళు అతి ప్రేమను చూపించేటప్పటికి అది వాళ్ళకి చులకనగా కనపడి మేము తప్ప ఇంకా వీళ్ళకి ఎవరు దిక్కులేరు అనేటటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించి వాళ్ళు అలా అలా చేయటము, అలా దూరం పెట్టేసేయటము, అంత లెక్క లేకుండా మాట్లాడటము, అట్లా చేయటం అనేది చేస్తూ ఉంటారనమాట. కానీ మనకేంటంటే వాళ్ళే కావాలని చెప్పేసేసి అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కలిసి మెలిసి ఉన్నటువంటి ఆ సంతోషాలు, ఆ జ్ఞాపకాలు గుర్తొస్తాయి కాబట్టి పదే పదే వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడకపోయినా ఫోన్ చేస్తారేమోనని చెప్పేసేసి, ఫోన్ రాగానే ఒకవేళ వాళ్ళు చేశారేమోనని చెప్పేసేసి గబా గబా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేటటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. అది అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, భార్యాభర్తలకు కూడా అవ్వచ్చు అనమాట. ఇట్లా కానీ అక్కడికి వెళ్ళి చూస్తే తీరా వేరే వాళ్ళు ఎవరో చేసుంటారు. అంటే చీ ఏంటి వీళ్ళు అట్లా, ఎందుకంటే వాళ్ళు చేస్తే బాగుండని చెప్పేసేసి మన మనసులో అంతా కూడా వాళ్ళ ఆలోచనతోనే నిండి ఉంటాం కాబట్టి అట్లా ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. ఇట్లా మీరు ఈ పరిహారము వాళ్ళల్లో మార్పును తీసుకొచ్చి మీకు నిజంగానే ఫోన్ చేయటానికి, వాళ్ళు మీ దగ్గరికి రావటానికి, మిమ్మల్ని అట్లా అసలు వదిలేశారా లేదా అని చెప్పి కొన్ని సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పోవటానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. ఇది డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. అమావాస్య అంటే చెప్పేది ఏమీ లేదు, అందరికీ తెలిసినటువంటి తెలిసినటువంటి విషయమే. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. అమావాస్య కోసం ఏంటంటే చాలా మంది కూడా పరిహారాలు చేసే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ ఆవాల పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఆవాలైతే పరిహార శాస్త్రంలో పెట్టిందే పేరు. మంత్ర తంత్ర ఆ యొక్క ప్రయోగాలను తీసేయటానికంటే ఎవరన్నా మీ మీద ఏదైనా చెడుగా చేశారు, మీ మీద పడి ఏడుస్తున్నారు, ఇలాంటివి ఏ ఏవి చేసినా కూడా అలాంటివన్నీ తీసేయటానికి కూడా ఈ ఆవాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ ఆవాల పరిహారం అనేది మీరు ఆ రోజులో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రోజు అమావాస్య కాబట్టి పలానా టైం ఉదయం, మామూలుగా అయితే ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ చెప్పుకుంటాము. ఇది మనకు అమావాస్య రోజు కాబట్టి మీకు ఆ రోజంతా మంచిది. ఆ రోజులో మీకు ఎప్పుడు కుదిరినా ఆ రోజులో ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. చక్కగా ఈ పరిహారం చేయడానికి మాత్రం కొన్ని నియమాలు అనేవి పాటించాలి. అంటే చక్కగా స్నానం చేసేసి మీరు ఎలాంటి బట్టలైనా వేసుకోవచ్చు. అమావాస్య కాబట్టి నలుపు వేసుకోకూడదని రూల్ ఏమీ లేదు. నలుపు అయినా వేసుకోవచ్చు, ఎరుపు రంగు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏ రంగు బట్టలు వేసుకున్నా మనకి మనకి పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాకపోతే నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. ఆ రోజు అమావాస్య కాబట్టి చక్కగా ఇంట్లో కుదిరితే మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయటం వల్ల ఏంటంటే మీకు ఏదైనా నెగిటివిటీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఏదైనా చెడు శక్తులు ఏమన్నా ఉన్నా కూడా మనకి మనశ్శాంతి లేకుండా చేసేది ఏదైనా కర్మలు ఉన్నా అవన్నీ కూడా పోతాయి. కాబట్టి సింపుల్గా పూజ చేసేసుకోండి. ఒకవేళ కుదరకపోయినా ఎక్కడైనా హాస్టల్స్లో కొంతమంది దూరంగా ఉంటారు, అలాంటి వాళ్ళు కుదరక చేయటానికి కుదరకపోయినా నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు. కాకపోతే మాత్రం స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. భార్య భర్త కోసం కొంతమంది భార్యాభర్తల్లో కూడా విపరీతమైనటువంటి గొడవలు వచ్చి ఇబ్బంది పడతా ఉంటారు, వాళ్ళైనా చేసుకోవచ్చు. డబ్బు పరంగానైనా సరే మీరు చేసేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలి ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే మామూలుగా వచ్చేటప్పటికి ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. గాజు గ్లాస్తో తీసుకోండి. వాటర్ వచ్చేటప్పటికి స్టీలు ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు. గాజు ఏంటంటే మనకు పరిహార పరంగా మనకి మనలో ఏదైనా చెడు ఉన్నా కూడా గాజు ఏంటంటే దాన్ని గ్రహించేసి చెడుని తీసేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గాజు గ్లాస్ తీసుకోండి. దానికి కొంచెం వెలితిగా వాటర్ తీసుకోండి, నీళ్లు తీసుకోండి. నీళ్ళు అనేవి స్వచ్ఛమైన నీరు, అంటే ఎవ్వరు తాగని నీరు, ఎంగిలి చేయనటువంటి ఫ్రెష్ వాటర్ తీసుకోండి. నీరు అనేవి మనకు పరిహారానికి చాలా శక్తివంతమైనది. నీళ్ళని ఏంటంటే నారాయణుడిగా కూడా భావిస్తారు. నీళ్ళకు మాట్లాడే శక్తి ఉందని చెప్పేసేసి కూడా అంటారనమాట. అట్లా ఒక గాజు గ్లాస్తో వాటర్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే అందులో ఒక స్పూన్ ఆవాలు వేసేసుకోండి. ఫస్ట్ ఇది ఒక పరిహారం అనమాట. రెండో పరిహారం కూడా చెప్తాను.
ఇక ఆ గాజు గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ ఆవాలు వేసేసేయండి. తర్వాత దాంట్లో వచ్చేటప్పటికి ఒక చిటికెడంత పసుపు, అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పు కూడా వేసేసేయండి. ఇట్లా గాజు గ్లాసు గాజు గ్లాసు కొంచెం వెలితిగా వాటరు, అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు, ఈ మూడు వేసేసిన తర్వాత మీరేం చేస్తారనంటే మీరు మీకు చేతిలో గ్లాసు పట్టుకొని అది అవి వేసినటువంటి గ్లాసును పట్టుకొని ముందు మీ సంకల్పం చెప్పుకోవాలి. ఇట్లా మాకు మా ఇద్దరి మధ్య ఇట్లా సమస్య అనేది వచ్చింది, అది పోవాలి, మేము సంతోషంగా ఉండాలి, వాళ్ళ కోపం తగ్గి మాకు ఫోన్ చేయాలి, ఇట్లా అవాయిడ్ చేస్తున్నారు, ఏదో మధ్యలో వాళ్ళ వల్ల అవ్వచ్చు, ఏదో రకరకాల కారణాలు ఏవైనా కానీ అవి పోయి మేము కలవాలి, వాళ్ళ కోసం మేము ఎదురు చూస్తున్నాము, వాళ్ళు లేకుండా అంటే ఆ లైఫ్ను మేము ఊహించుకోలేకపోతున్నాము అని చెప్పేసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని ఆ గాజు గ్లాస్తో ఉన్నటువంటి ఆ వాటర్ను మీరేం చేస్తారంటే మీ తల చుట్టూతా ఎడమ చేతితో పట్టుకొని కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు చక్కగా దిష్టి తీసేసుకోండి. అది ఉత్తరముఖంగా నుంచొని దిష్టి తీసేసుకోండి. అలా తీసేయటం వల్ల ఏంటంటే మీ మీద దిష్టి ప్రభావం, ఈ చెడులు ఇలాంటివి ఉండబట్టే కదా ఈ సమస్యలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి సంకల్పం చెప్పుకొని దిష్టి కూడా తీసేసుకోండి. ఇలా తీసేసేయటం వల్ల ఇది మీకు మాత్రమే కాదు, మీ మీలో ఉన్నటువంటి ఆ సమస్యని కూడా తీసేసిన తీసేయటానికి ఈ దిష్టి అనేది బాగా ఉపయోగపడుతుంది. అలా తీసేసిన తర్వాత ఆ నీళ్ళను మీరేం చేస్తారంటే ఎవ్వరు తొక్కని చోట పొయ్యాలి. ఏదన్నా పిచ్చి చెట్లు కానీ ఎవరన్నా తొక్కని చోట, మళ్ళీ మీరు ఇళ్ళ దగ్గర పెంచుకునే చెట్లకు పోయొద్దు. ఎవరు తొక్కని చోట కాడ దూరంగా విసిరేసేయండి. అవి తొక్కకూడదు, ఎవ్వరు కూడా తొక్కకూడదు, మీరు కూడా దూరంగా విసిరేసేయాలి. అలా విసిరేసేయటం వలన మీ సమస్య కూడా అలాగే పోతుందన్నమాట. తర్వాత మీకు కొన్ని క్షణాల్లోనే వాళ్ళు ఫోన్ చేయటం కానీ, మెసేజెస్ చేయటం కానీ, డబ్బు పరంగా కలిసి రావటం కానీ వస్తుంది. ఇక రెండవ పరిహారం వచ్చేటప్పటికి ఏం చేస్తారు అని అంటే మీరు ఒక స్పూన్ నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలను మీరు చేతితో పట్టుకొని తీసుకోవాలి. నల్ల ఆవాలను మాత్రమే తీసుకోవాలి. అవి తీసేసుకొని మీరు పసుపు ఆవాలు ఉంటాయి, తెల్ల ఆవాలు ఉంటాయి, అవి వద్దు, నల్ల ఆవాలు మాత్రమే మనకు పరిహారానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. నల్ల ఆవాలు వచ్చేటప్పటికి ఒక స్పూన్ తీసేసుకోండి. తీసేసిన తర్వాత ఏం చేస్తారంటే దాంట్లో వచ్చేటప్పటికి రెండు ఆ కర్పూరం బిళ్ళలు కూడా తీసేసుకొని ఒక వైట్ పేపర్లో, ఆ వైట్ పేపర్ మీద ఒక్క లైన్ కూడా ఉండకూడదు, ఏమి గీసి ఉండకూడదు. తీసుకొని ఈ ఒక స్పూన్ నల్ల ఆవాలు, రెండు ఇవి కర్పూరం బిళ్ళలు వేసేసి పొట్లాం కట్టేసేసి మీరేం చేస్తారనంటే దీన్ని మీ తల చుట్టూత తిప్పుకొని దీన్ని కూడా దిష్టి తీసేసుకొని వేసుకోవాలి. దిష్టి తీసేసి మీరేం చేస్తారంటే ఆ పొట్లాన్ని శుభ్రంగా కాల్చేసేసేయాలి. ఆ ఆవాలతో సహా ఆవాలు కూడా కాలిపోతాయి. ఎందుకంటే కర్పూరము పేపర్ కూడా రెండు శక్తివంతమైనవి కాబట్టి చక్కగా మనకు ఆవాలు కూడా బూడిదైపోతాయి. ఇది వచ్చేటప్పటికి మీరు మట్టి ప్రమిదలో వేసేసి కాల్చేసేయాలి. అలా కాల్చిన తర్వాత ఆ బూడిదని వచ్చేటప్పటికి మీరు ఎవరు తొక్కని చోట ఎక్కడన్నా పోసేసేయండి. అలా చేయటం వలన మీకు ఈ రెండు పరిహారాల్లో సింపుల్గా ఏది ఈజీగా అనిపిస్తే అది చేసేసుకోండి. ఒకవేళ కాదు మాకు ఇవి రెండు కూడా కష్టంగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే ఒక స్పూన్ నల్ల ఆవాలు తీసుకొని మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు పదకొండు సార్లు, ఎడమ నుంచి కుడికి పదకొండు సార్లు తిప్పేసేసుకొని వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి ఉంటాయి. ఆ చెట్టు మొదట్లో విసిరేసి రండి. ఇట్లా మీకు ఈ మూడిట్లో ఏది చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఎందుకంటే ఆవాలు పరిహారంలో మనకు చాలా పవర్ ఉంటుంది. అది అమావాస్య రోజున చేయటం వల్ల ఇంకా అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇది సిద్ధశాస్త్రాల్లో చెప్పబడిన చెప్పబడినటువంటి పరిహారం కాబట్టి చాలామంది చేసుకునేటటువంటి పరిహారాలు చాలామందికి రిజల్ట్ కూడా వస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ అమావాస్య రోజున అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ మూడిట్లో సింపుల్గా మీకు ఏది వీలుగా ఉంటే అది చేసేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది తర్వాత రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. డబ్బు కలిసి రావటము, ఖచ్చితంగా ఇష్టమైన వాళ్ళ నుంచి ఫోన్ రావటము, మెసేజెస్ రావటము, వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మీ దగ్గరకు రావాలని అనుకోవటం, వాళ్ళల్లో మార్పు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం వల్ల చేసేటటువంటి మీకు కానీ అవతల వాళ్ళకి కానీ ఎలాంటి నష్టము కూడా లేదనమాట. చాలా చక్కగా చేసేసుకోవచ్చు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.